గురువుగారు, ఎక్కువగా మీరు marumangalyadharana అని ఎక్కువ చెప్తూ ఉంటారు. దాదాపు 1,00,000 మందికి పైగా చేశానని ఇంతకుముందు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు.
అవును
అసలు ఏంటి marumangalyadharana, ఎవరెవరు ఇది చేసుకోవడానికి అర్హత ఉంటుందంటారు?
అమ్మ, నార్మల్గా ఒక్కొక్క తేదీ పుట్టిన వాళ్ళకి ఒక తేదీలో పుట్టిన వాళ్ళు మంచి లైఫ్ పార్ట్నర్, సోల్మేట్ అంటాం. ఇది దొరికిపోయింది బాగున్నారంటే వాళ్ళు చేసుకోవాలన్న ఆవశ్యకత లేదు. మంచి సోల్మేటేనండి, బాగానే ఉన్నాము, 5 సంవత్సరాలు బాగున్నాము, 10 సంవత్సరాలు బాగున్నాము. ఇప్పుడు మాకే ఒక సందేహం వస్తూ ఉంది, మేమేనా భార్యాభర్తలు మేమిద్దరా ఇలా ఉన్నాము అనే వాళ్ళకి ఒక డౌట్. నేనేం చెప్తానంటే, మీ పెళ్లి డేటు క్యాలిక్యులేట్ చేయండి. మీ పెళ్లి డేటు 4, 13, 22, 31 ఉండిందంటే 10 సంవత్సరాలు మిల్క్ అండ్ హనీగా ఉండేసి మీరు ఇప్పుడు గొడవ పడుతున్నారంటే ఈ పెళ్లి రోజే మీకు మిమ్మల్ని ప్రాబ్లం చేస్తుండేది అని మీరు తెలుసుకోవచ్చు.
మరి 10 సంవత్సరాలు బాగున్నట్టేగా.
అదే కొందరు 10 సంవత్సరాల వరకు ఉంటారు, కొందరు 1 సంవత్సరానికే ప్రాబ్లం, స్టార్టింగ్లో ప్రాబ్లం.
స్టార్టింగ్ ప్రాబ్లం వస్తుంది
కొందరు 5 సంవత్సరాలు ప్రేమించుకొని ఉంటారు, 5 సంవత్సరాలు ఎంగేజ్మెంట్ చేసుకొని ఉంటారు. నేను 2 years తర్వాత పెళ్లి చేసుకున్నాను, పెళ్ళి అయిన వెంటనే ప్రాబ్లం కొందరికి అయిపోతుంది, కొందరు.
చాలా మందిలో చూస్తాం ఇది.
సో 4, 13, 22, 31 పెళ్లి డేట్ ఉనిందంటే దాని తర్వాత మీ marriage date plus month plus total year add చేస్తే 4 వచ్చిందంటే మీకే ఆశ్చర్యం అవుతుంది. నేను సోల్మేట్గా ఉన్నాను, ప్రేమించుకోవడం బాగున్నాను, ఎంగేజ్మెంట్ చేసుకుని ఒక 6 నెలలు బాగున్నాము, దాని తర్వాత చూసే సంవత్సరానికే ప్రాబ్లం. కొందరికి 5 సంవత్సరాలకు వస్తుంది, కొందరికి 1 సంవత్సరానికి వస్తుంది, కొందరికి 10 సంవత్సరాలకు వస్తుంది.
మరి
అలాంటి వచ్చిన వాళ్ళకి marumangalyadharana.
అంటే ఏంటి అసలు, ఏం చేస్తారు?
marumangalyadharana అంటే కొత్త మంగళసూత్రాలు కట్టుకునేది. సో ఒక మంచి మన న్యూమరాలజీలో మంచి డేట్ కాంబినేషన్ వచ్చి 1 and 1 combination అంటాం, 1 and 3 combination, 1 and 6 combination. ఈ కాంబినేషన్ డేట్లో మేము తిరుపతిలో, కింద తిరుపతిలో ఒక హాల్ బుక్ చేసి బ్రహ్మ ముహూర్తంలో బిట్వీన్ 2:30 to 5:30 తాళిబొట్టు కట్టిస్తాం. కొత్త తాళిబొట్టు కట్టుకోవాలి, పాత తాళిబొట్టు దేవునికి సమర్పించేయాలి.